రేవంత్ రెడ్డి పైసలు అప్పులు పుడతలేవు అంటుండగా.
అది ఎవరు చేసుకున్న అప్పులు? ఎవరు చేసిండు అప్పులు? లేబర్ చేసిండ్రా? ఎవరు చేసిండు అప్పులు?
kcr చేసిండంట.
kcr చేసిండా?
ఏదుల చెరువు
ఈడు వచ్చి kcr చేసిండని kcr మీద నూకుతున్నాడు.
ఆయన చేసిన తర్వాత ఈయన ఏడవుందో చూడు.
అవన్నీ ఉట్టి మాటలు. అప్పు చేయకుండా పోతాడా? ఈడు ఎన్నేళ్ళు పరిపాలిస్తాడు? ఈ రాజకీయం సూతం. ఇంకా ఎన్నేళ్ళు ఉంది?
ఇంకా 3 ఏళ్ళు ఉంది.
ఇంకా 3 ఏళ్ళు ఉంది. ఈసారి వస్తే చెప్పులు తీసుకొని అంటారు. ఇంకా ఈ జనాలు మరిపించేసిండ్రు ఓట్లు, లేకపోతే ఈడు రాకుండే అసలుకి. ఇప్పుడు kcr అసలుకి ఇప్పుడు రేవంత్ రెడ్డి రాకుండే, kcr వస్తుండే.
అన్న మంచిగానే చెప్తాడు.
kcr మంచిగా ఉన్నాడు కాబట్టి 10 ఏళ్ళు వచ్చిండు. ఈడు 5 ఏళ్ళు, ఈడు ఇది ఒక్కసారి మళ్ళీసారి రమ్మని ఓటు
అదే ఇప్పుడు మీరు
ఒక్క ఓటు పడితే నేను మామనార్ జిల్లాలో గుండు కొట్టుకుని ఒక మీసం తీసేసుకొని తిరుగుతా.
కాంగ్రెస్ ఒక్కోటి కూడా పడదా?
పడదు పడదు పడదు.
కాదే ఇప్పుడు 10 ఏళ్ళు kcr ని చూసినాం కదా, ఇంకా 3 ఏళ్ళు ఉంది కదా, 5 ఏళ్ళు అయితే నడిపిస్తానంటుండు మరి ఈయన కొంత టైం ఇవ్వాలి అంటుండు.
చెప్పుల దండ మెడకేసుకొని తిరుగుతాడు, చెప్పుల దండ మెడకేసుకొని తిరుగుతాడు చూడు మరి.
అంతేనా?
అంతే.
మరి ఇప్పుడు kcr మీకోసం బయటకు వచ్చి కొట్లాడాలి కదా, మరి ఆయన ఫామ్ హౌస్ నుంచి బయటకు వస్తలేడు.
అధికారం
ఏనాడు సాగనిస్తలేరు.
అధికారం లేకుంటే బయటికి రారా ఇక?
వచ్చిన కాదు సార్, అధికారంలో లేకపోతే ప్రతి ఒక్కరిని అయినా ఏదైనా సాగనీయరు సార్. ఈ రూల్ ఉన్న వాళ్ళు ఏం చేస్తారంటే మేము ఇది చేస్తాం అది చేస్తాం అని అడ్డ క్వశ్చన్లు వేస్తారు. ఇప్పుడు ఈయన చేసిన ఈ గ్యారంటీ ఒక్కట్లేదు.